ఉంది. మాకు రెండు గెలలు ఉన్నాయి చూడండి.
పంట పండింది.
ఇదొకటి అండ్ ఇదిగోండి ఇక్కడ ఒకటి కనిపిస్తుందా. ఇప్పుడు మేము కోసేదైతే ఇదనమాట.
పండింది అది.
ఇదిగోండి ఈ చెట్టు నుంచి,
ఈ చెట్టు కాదు, ఈ చెట్టు
ఈ చెట్టు నుంచి అనమాట అది పండింది.
ఎల్లో కలర్లో వచ్చినాయి కాయలు.
ఎల్లో కలర్ ఆగండి చూపిస్తాను. ఇదిగోండి కాయలు, ఇంకోండి ఎల్లో కలర్లో కనిపిస్తుందా మీకు?
వెనక పక్క
అదే అన్నమాట. చూడండి చెట్టుని అయితే నరికేసి ఆ గెలను తీసుకుంటాము. చూడండి మేము మొన్ననే ఒక పచ్చి గెలను అమ్మేసామన్నమాట. ఇప్పుడు ఇంకా ఇవి రెండు ఉన్నాయి, ఇది కోసేస్తున్నాం మేము. ఇంక ఇది ఒక్కటి ఉందన్నమాట. చూడండి గాయస్,
ఇంకా లేవా? ఏదో కాయలు రావడానికి సిద్ధంగా ఉంది చెట్లు.
ఇంకోండి గాయస్, ఇదైతే కాయలు కాయడానికి సిద్ధంగా ఉంది. మా మమ్మీ చూపిస్తుంది చూడండి. ఏది మమ్మీ?
అదొక చెట్టు, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి.
ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి కాయలు కాయడానికి, అది కూడా ఒకటి గాయస్, కాయలు కాయడానికి సిద్ధంగా ఉన్నది.
ఇంకా ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఇంకా అక్కడ 1 2
3, ఏడొకటి ఉంది.
3 ఎక్కడ 4 లోపల అక్కడ చిన్నగా కనిపిస్తుందా? ఇది 5 అనమాట. ఇంకా ఇదైతే వచ్చిందనమాట, ఇది పెరగబోతుంది. అండ్ గాయస్ మాకైతే జాంకాయ చెట్టు కూడా ఉందన్నమాట.
కాయలు కూడా
చూడండి కాయలు కూడా వచ్చాయి, చూపిస్తాను ఆగండి.
అంటే మట్టి అయితే వేస్తున్నాం.
చూడండి గాయస్ మా కాయలు మంచిగా ఉంటే ప్లాంట్ని పెంచుతున్నాను. ఇంకోండి ఇట్లా అనమాట, చాలా బాగుంది. జరుగు మమ్మీ మొత్తం తీయాలి.
కొన్ని ఫోటోస్ చల్లగా ఉండ
మా డాడీ అయితే ఇక్కడ ఉండి ఫోటోలు తీస్తున్నాడు. మా మమ్మీ చూడండి నవ్వుతుంది, ఓర్ని ఫోటోలు చల్లగా ఉన్నా అని. చూడండి ఇక్కడ మొత్తం ఉంటుంది. మొన్ననే ఒక చెట్టు నరికేసాం అనుకోండి, అక్కడ ఒక చెట్టు నరికినట్టుగా అనిపిస్తుంది, అదే అనమాట గాయస్.
అక్కడ పప్పాయ కాయలు కూడా ఉన్నాయి.
ఇంకోండి గాయస్ ఇక్కడ మాకైతే ఇక్కడ జాంకాయలు ఉన్నాయి, ఉపయోగపడేదన్నమాట ప్లాంట్.
కాకపోతే రోగం వచ్చింది. అన్నీ ఖాళీగా ఉన్నాయి, నింపాలి.
అన్ని ఖాళీగానే ఉన్నాయి గైస్.
నింపి మొక్కలు వేయాలి.
ఏ ఇక్కడ క్యాప్టస్ వస్తుంది
క్యాక్టస్ కాదు,
మరి గైస్. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది చిన్నది. ఇంకోండి ఇదైతే బనానా ట్రీ, ఇది జాంకాయ ట్రీ. ఇంకొక స్పెషల్ చూపించాలి గాయస్, చూడండి ఇది పప్పాయ అన్నమాట. చూడండి మంచిగా పప్పాయాలు కాసాయి అన్నమాట. ఇంకొంచెం కొంచెం పెద్దగా అవ్వాలి. చూడండి చూడండి మంచిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ చూడండి మా కరేపాకు పెద్ద చెట్టు ఉండేది, ఇంత పెద్దది ఉండేది గాయస్, కానీ మా మమ్మీ నరికేసింది. మళ్ళీ ఇప్పుడు మంచిగా ఎగురు వస్తుంది అనమాట. మా గోరింటాకు చెట్టు కూడా ఉంది గాయస్. ఇది లైక్, సబ్స్క్రైబ్ అండి, కామెంట్.
క్లియర్గా చేపియాల అంతే.
గిర్ర గిర్ర గిర్ర.
Bye guys.
తొందరగా తొందరగా వెళ్తా, టైం లేదు, మళ్ళీ ఫోన్ చేస్తా.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేను ఇక్కడ చిన్న గార్డెన్ ఉందన్నమాట మాది. దీంట్లో ఏమేమి ఉంటాయో చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక టైప్ ఆఫ్ ప్లాంట్ అనమాట. ఇది బ్రీతింగ్ ఇచ్చే ప్లాంట్ అంటారు. ఇంగోండి, ఇది ఒక చెట్టు. ఇంగోండి, చిన్నగా పింక్ కలర్ పూలు వస్తాయి, మాకు ఇప్పుడే వచ్చాయి అనమాట. ఇదైతే మల్లెపువ్వు చెట్టు. మల్లెపూలు మొన్నటిదాకా వచ్చాయి, ఆగిపోయాయి. ఇది బీరకాయ సొరకాయ అనమాట చెట్టు అనమాట. ఇది సంథింగ్, ఇది కూడా దేనిదో అనమాట, నాకు తెలీదు. ఇదైతే మీకు తెలుసు కదా, శామదుంపలది అనమాట. ఇది కూడా సేమ్ బీరకాయ సొరకాయ తెలియదు కానీ చూడండి, ఇది కనకాంబరాల చెట్టు. ఇది షుగర్ ప్లాంట్ అనమాట. చూడండి షుగర్ ప్లాంట్. ఇంకోండి, ఇది కూడా ఇది వేసుకుంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి అంటారు. ఇంకోండి, ఇది గోంగూర. అండ్ ఇది వంకాయ చెట్టు. మొన్ననే చాలా వంకాయలు వచ్చాయి, మేము నిన్న నైట్ వండుకున్నాం అనమాట. ఇంకోండి, దీనికి వైట్ వంకాయలు కాస్తాయి అనమాట. 1 minute, I will show you. ఇదిగోండి గైస్, వైట్ వంకాయలు చిన్నగా ఉన్నాయి కాబట్టి మేము కోయలేదు. My God, మా గార్డెన్లో గార్డెన్ లిజర్ట్స్ ఎక్కువ అనమాట గాయస్. చూడండి, నాకే భయం వేస్తుంటుంది. ఇది అలోవెరా, ఇది మందారం చెట్టు, ఇది సన్నజాజి చెట్టు. ఇంకా మీకు చూపిస్తాను ఆగండి. ఇంకోండి, ఇక్కడ మాకు ఫ్లవర్స్ ఉంటాయి. ఏం ఫ్లవర్స్ తెలియదు నాకు, కానీ ఓకే కానీ ఏం కాదులే కానీ. ఇంకోండి గాయస్, మా గోరింటాకు చెట్టు. ఇంకోండి గాయస్, మా గోరింటాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడే ఫుల్గా నీళ్ళతో నిండిపోయి ఉందన్నమాట. ఇంకోండి, ఇక్కడైతే ఇంకోండి బటర్ఫ్లై ఇక్కడైతే మాకు ఉంటుంది. ఇది మా ఇల్లు కాదు, పక్కన ఉండే ఇల్లు. ఇంకోండి, ఇదైతే మాదే అనమాట. ఇక్కడ ఒక చిన్న గూడు కట్టుకుంది అనమాట పిచ్చుక. ఆగండి చూపిస్తాను, మీకు కట్టెలు చూపిస్తాను ఆగండి. ఇటు నుంచి చూపిస్తాను ఆగండి. ఇంకోండి, కనిపిస్తుందా? కనిపించట్లేదు, ఆగండి గైస్ చూపిస్తున్నాను. ఇంకోండి, కనిపించిందా? ఇంకోండి, ఇక్కడ వెనకాల నుంచి చూపిస్తున్నాను. ఇదొక గూడు. అండ్